8వ తరగతి తెలుగు 4వ పాఠం నా యాత్ర తెలుగు వ్యాకరణం. ఈ పాఠం ఉద్దేశం చారిత్రక కట్టడాలను రక్షించుకోవాల్సిన ఆవశ్యకతను తెలియజేయాలనుకోవడం ఈ పాఠం ఉద్దేశం. దీనిని బులుసు వెంకట రమణయ్య గారు రాశారు. ఈయన విజయనగరం జిల్లాలోని రామతీర్థంలో జన్మించారు. ఇచ్చిన పేరాను చదివి ప్రశ్నలు తయారు చేయండి. 1. ఆదివారం సంత ఎక్కడ జరుగుతుంది? రచయిత ఎక్కడకు బయలుదేరాడు? ఎక్కడికి శ్రీశైలం 4 ఆమడల దూరం. కాశీయాత్ర రచయిత ఎవరు? కింది పేరా చదివి ప్రశ్నలకు సమాధానాలను గుర్తించి రాయండి. పై పేరాలో ఏ అంశం గురించి ప్రస్తావించారు? చెల్లపిల్ల వెంకట శాస్త్రి గారు తమ ముక్త్యాల సంస్థాన ప్రయాణంలో ఏరు దాటడం గురించి చెప్పారు. ఆహ్వానం ఎవరి నుండి వచ్చింది? శ్రీ ముక్త్యాల సంస్థానం నుండి ఆహ్వానం వచ్చింది. ఏ ఏ సాధనాల్లో ప్రయాణం సాగింది? రైలు, చక్ర పడవలపై ప్రయాణం సాగింది. పై పేరాకు శీర్షిక పెట్టండి. నా ప్రయాణం. కింది పదాలకు అర్థాలను పట్టికలో గుర్తించి వాటితో సొంత వాక్యాలు రాయండి. ఛత్రం గొడుగు, వానాకాలం గొడుగు అవసరం ఎక్కువ. నారి స్త్రీ, స్త్రీలను గౌరవించాలి. వడి వేగం, వాహనాలు వేగంగా నడపడం ప్రమాదం. శ్రేణి వరుస. పాఠశాల వదిలాక విద్యార్థులు వరుసలో ఇండ్లకు వెళ్ళాలి. గీత గీసిన పదానికి సరైన నానార్థాలు. కన్ను నేత్రం, బండి చక్రం. పంక్తి వరుస, సేన. క్షేత్రం పుణ్యస్థానం, చోటు. ఉత్సాహం ప్రయత్నం, సంతోషం. మిత్రుడు స్నేహితుడు, సూర్యుడు. గీత గీసిన పదాలకు పర్యాయ పదాలు రాయండి. నిలయం ఆవాసము, ఖానాచి. రాణి రాజ్ఞి, సామ్రాజ్ఞి. తీరం దరి, ఒడ్డు. మార్గం దారి, బాట. వృత్తంలో ప్రకృతి వికృతులను గుర్తించి రాయండి. ప్రకృతి ముగ్ధ, ముగుద. ప్రాంతం పొంత. స్థలం తలం. అద్భుతం అద్భుతం. నగరం కొండల వలె పెద్ద పెద్ద భవనాలు కలది. ఉదది ఉదకమును ధరించినది. క్షేత్రం దైవం వెలిసిన ప్రదేశం. కింది వాక్యాలను పరిశీలించండి. పచ్చని చెట్లతో కూడిన హరితహారాన్ని చూస్తే కన్నుల పండుగగా ఉంది. ఎర్రకోట నేటికీ చెక్కు చెదరలేదు. కింది పట్టికను పూరించండి. మరెక్కడ మరి ప్లస్ ఎక్కడ ఇత్వసంధి. వారందరూ వారు ప్లస్ అందరూ ఉత్వసంధి. ధర్మోపదేశం ధర్మ ప్లస్ ఉపదేశం గుణసంధి. శతాబ్దం శత ప్లస్ అబ్దం శతాబ్దం సవర్ణ దీర్ఘ సంధి.
మహా ప్లస్ ఉన్నతం గుణసంధి. దేవా ప్లస్ ఆలయం సవర్ణ దీర్ఘ సంధి. శుభ ప్లస్ ఉదయం గుణసంధి. మహాలు ప్లస్ ఉన్నది ఉత్వ సంధి. కింది సమాసాలకు విగ్రహవాక్యాలు రాసి సమాస పేరు రాయండి. ఎర్రరాళ్ళు, ఎర్రనైన రాళ్ళు విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. 9 కోట్లు అని సంఖ్య గల రూపాయలు ద్విగు. నది యొక్క సవ్వడలు షష్ఠి తత్పురుష. పాడియును పంటయును ద్వంద్వ సమాసం. కింది సామాన్య వాక్యాలను సంయుక్త వాక్యాలుగా మార్చండి. గయ ప్రాచీనమైనది, ప్రసిద్ధమైనది. హిమాలయ పర్వత శ్రేణులు ఎత్తైనవి, విస్తృతమైనవి. సారనాథ్ బౌద్ధ క్షేత్రాల్లో ముఖ్యమైన చూడదగినది. కర్తరి వాక్యాలు, కర్మణీ వాక్యాలు. కర్తరి వాక్యాలు కర్త ప్రధానంగా ఉండే వాక్యాలు కర్తరి. కర్తరి వాక్యంలో కర్త ప్రథమ విభక్తిలో ఉంటుంది, కర్మ ద్వితీయ విభక్తిలో ఉంటుంది. కర్మణీ వాక్యాలు కర్మ ప్రధానంగా గల వాక్యాలు కర్మణీ. కర్మణీ వాక్యాలు కర్మ ప్రథమ విభక్తి, కర్త తృతీయ విభక్తిలో ఉంటాయి. బడు లేదా బడి అనేటువంటి క్రియలు ఉపయోగించబడతాయి. కింది కర్తరి వాక్యాలను కర్మణీ వాక్యాలకు మార్చండి. ఆమె చేత పాట పాడబడింది. గాంధీ చేత వార్ధా స్కీము ప్రారంభించబడింది. బులుసు వెంకటరమణయ్య చేత ఉత్తర దేశ యాత్ర గ్రంథం రాయబడింది. షాజహాన్ చేత తాజ్మహల్ నిర్మించబడింది. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.